Welcome to VM teachers. ఈరోజు మనం డ్రాఫ్టింగ్ కమిటీ గురించి డిస్కస్ చేస్తాం. డ్రాఫ్టింగ్ కమిటీ ముసాయిదా సంఘం అని కూడా అంటాం. ఈ డ్రాఫ్టింగ్ కమిటీ రాజ్యాంగ సభ ఏర్పాటు చేసింది. ఎందుకు ఏర్పాటు చేసిందంటే డ్రాఫ్టింగ్ కమిటీ ముసాయిదా రాజ్యాంగాన్ని రాయడం కొరకు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో 1947 ఆగస్టు 29వ తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన 7 సభ్యులతో ఈ డ్రాఫ్టింగ్ కమిటీని రాజ్యాంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, రాజ్యాంగ సభ ఏర్పడిన తర్వాత 22 కమిటీలతో ప్రపంచంలో అన్ని దేశాలకు వెళ్ళి ఆ దేశాల రాజ్యాంగంలోని అంశాలు రాసుకుని వచ్చి ఈ యొక్క డ్రాఫ్టింగ్ కమిటీ ముందు వేయడం జరిగింది. ఈ డ్రాఫ్టింగ్ కమిటీ అన్ని దేశాల రాజ్యాంగ అంశాలను పరిశీలించి భారతదేశానికి ఏ అంశాలతో అవసరమో ఈ యొక్క ముసాయిదా సంఘం రూపంలో ఆ యొక్క ముసాయిదా ప్రతిని తయారు చేయడం జరిగింది. ఓకే, సో అలా డ్రాఫ్టింగ్ కమిటీ ముసాయిదా రాజ్యాంగాన్ని 1948వ సంవత్సరంలో రాజ్యాంగ సభకి సమర్పించింది. ఇలా 8 నెలల పాటు ఈ యొక్క ముసాయిదా రాజ్యాంగాన్ని ప్రజల ముందు ఉంచడం జరిగింది. ఆనాటికి ముసాయిదా రాజ్యాంగంలో 315 ప్రకటనలు, 8 షెడ్యూల్స్ ఉన్నాయి. ఇలా సుదీర్ఘకాలం పాటు చర్చల సవరణలు కొన్ని చేయడం జరిగింది. అలా కొన్ని దాదాపు 2600 పైన సవరణలు చేయడం జరిగింది. 1949 నవంబర్ 26 తారీఖున రాజ్యాంగాన్ని రాజ్యాంగ సభ ఆమోదించింది. ఆనాటికి రాజ్యాంగంలో 315 ప్రకరణలు, 22 భాగాలు, 8 షెడ్యూల్స్ ఉన్నాయి. ప్రకరణలు అంటే ఆర్టికల్స్. ఒక్కొక్క ఆర్టికల్ దేని గురించి తెలియజేస్తుందో అనే అంశాలు మనకు తెలుస్తుంది. ఇంకా భాగాలంటే ప్రకరణల యొక్క సముదాయం. సో ఆర్టికల్స్ యొక్క సముదాయాన్ని మనం భాగాలు అంటాం. సో ప్రాథమిక హక్కులు మూడో భాగంలో ఉంటాయి, ప్రాథమిక విధులు నాలుగో భాగంలో ఉంటాయి. సో ఆర్టికల్స్ యొక్క సముదాయాన్ని మనం భాగాలు అంటాం. షెడ్యూల్స్ అంటే ఇది అదనపు సమాచారాన్ని ఇస్తుంది. ఒక్కొక్క షెడ్యూల్లో ఇప్పుడు ఉదాహరణ తీసుకున్నట్లయితే రాష్ట్రపతి ఎన్నిక, ఆయన జీతం, ఎంపీల ఎన్నిక, వాళ్ళ యొక్క అలవెన్స్లు ఇవన్నీ ఒక్కొక్క షెడ్యూల్లో ఉంటాయి. భారతదేశ అధికారిక భాషలు ఒక షెడ్యూల్లో ఉంటాయి, ఈశాన్య భారత రాష్ట్రాల స్వయం ప్రతిపత్తి ఒక షెడ్యూల్లో ఉంటాయి. ఈ టైప్ ఆఫ్ సమాచారం అంతా ఈ షెడ్యూల్లో ఉంటుంది. ఓకే, నవంబర్ 26 తారీఖున ప్రతి సంవత్సరం మనం రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నాము. రాజ్యాంగ దినోత్సవాన్ని సంవిధాన్ దివాస్ అని కూడా అంటాం. సంవిధాన్ దివాస్. ఈ సంవిధాన్ దివాస్ ఎప్పటి నుంచి జరుపుకుంటున్నాం మనం? 2015 నుండి రాజ్యాంగ దినోత్సవాన్ని మనం జరుపుకుంటా ఉన్నాం. ఓకే, సో రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? 1950 జనవరి 26 తారీఖున. అంటే భారతదేశం ఒక గణతంత్ర రాజ్యంగా అవతరించింది ఎప్పుడంటే ఇక్కడ. సో రాజ్యాంగ రచనాకాలం, రాజ్యాంగ రచనాకాలానికి పట్టిన సమయం అంతా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు. ఎప్పటి నుండి? 1946 డిసెంబర్ 9న రాజ్యాంగ సభ ఎన్నికలు జరుగుతాయి, ఆ సభ ఏర్పడుతుంది. ఈ డేట్ నుంచి ఈ డేట్ కౌంట్ చేస్తే మనకు 2 సంవత్సరాలు 11 నెలలు 18 రోజుల సమయం అనేది వస్తుంది. ఇంకా రాజ్యాంగ పీఠిక అంటే రాజ్యాంగ యొక్క మౌలిక స్వరూపాన్ని మనం రాజ్యాంగ పీఠిక అంటాం, దాన్ని ముందు మాట అంటాం, దాన్ని ప్రవేశిక అంటాం, దాన్ని ఉపోద్ఘాతం అంటాం. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బ్రేక్.